Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం క్రీం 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఓం రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్ర తంత్ర యంత్ర రుద్రాక్ష మూలికా శాస్త్రజ్ఞుని. వాస్తు నవరత్నాల మీద, మూలికల ద్వారా మీద, మళ్ళీ వచ్చేసి రుద్రాక్షల గురించి, యంత్రాల గురించి, మంత్రాల గురించి, వాస్తు గురించి ఎన్నో విద్యలను నేను అన్వేషణ చేసి దాని మీద నేను ఎన్నో ప్రయోగాలు చేసి ఇవి ఫలితం ఉన్నాయనే వాటిని నేను నా యొక్క క్లయింట్లకు కానీ వచ్చిన వాళ్ళకు కానీ నేను వాటి ద్వారా నివారణ చేస్తున్నా, ఫలితం వచ్చింది దాంతో. అయితే ఇట్లా నలభై రెండు సంవత్సరాలుగా నివారణ చేస్తున్నా. కానీ నాకు చైన్ సిస్టమ్ లాగా ఓరికోరు చెప్పుకోలేక, చెప్పక గుప్తంగా నేను వాడుకొని పది మందికి చెప్పకుండా వాళ్ళ వరకే వాళ్ళు వాడుకొని ఈ నన్ను ఒక గంప కింద కోడిలాగా గుడ్డు పెట్టంగానే వాడుకొని విడిచిపెట్టినట్టుగా వాడుకున్నారు. యూజ్ అయిన త్రో గ్లాసులు ఉంటాయి కదా ఫంక్షన్లలో వాడేది, నీళ్ళు తాగి పడేసినట్టు అట్లా వాడుకున్నారు. కాబట్టి ఈరోజు నాకు ఆ యొక్క దత్తాత్రేయుని అనుగ్రహం వల్ల నా యొక్క ఈ జీవితము అనేది స్టేజ్ దగ్గరకు వస్తున్నది. ఇప్పుడు అరవై ఆరు ఏళ్ళు ఉన్నాయి, ఇంకా మా అంటే ఓ పది పదిహేను ఏళ్ళు బతికితుండొచ్చు మానవుడు. అయితే మరి ఆ స్టేజ్ వరకు నేను నా తుదిశ్వాస వరకు నా ఈ యొక్క యంత్ర తంత్ర మంత్ర రుద్రాక్ష మూలికలు యజ్ఞయాగాదులు తాయితలు తయారు చేయడం ఇవన్నీ లోకం మీద నేను మళ్ళీ పంచిపెట్టి పోవాలన్నదే నా యొక్క ఉద్దేశం. అయితే ఇప్పటి వరకు నేను నల్ ఐదు వందల నలభై మంది శిష్యులను తయారు చేసిన మంత్రోపదేశం ఇచ్చి ఇంకెవరన్నా తీసుకునేది ఉంటే కూడా రావచ్చు, మంత్రోపదేశం తీసుకోవచ్చు. కంప్లీట్గా మంత్రోపదేశం తీసుకున్న వాళ్లకు మంత్రదండము, గురుమాలలు, వాళ్ళ జపమాలలు, వాళ్ళకు తాటా గ్రంథాలు, ఈ సకల శాస్త్ర గ్రంథం, ఈ గ్రంథము ఇవన్నీ ఉచితంగా ఇచ్చేస్తాం. వాళ్ళు ఇచ్చే దక్షిణ ఏదైతుందో పదకొండు వేలల్లో ఇవన్నీ వాళ్ళకి అప్పచెప్పేసేస్తాం. వాళ్ళు ఇమీడియట్గా ఒక నెల రోజులల్లా నలభై ఒక్క రోజులల్లా మంత్రాలు కొన్ని కొన్ని శుద్ధి అయిపోతాయి, మా ప్రాక్టీస్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఆల్రెడీ కొందరు శుభదే ఇప్పుడు ప్రాక్టీస్ చేసే వాళ్ళు కూడా వస్తారు నా దగ్గరికి. వాళ్ళు ఇంకా ఏంటంటే టెన్ పర్సెంట్ ఉన్నాయి, నైంటీ పర్సెంట్ ఇంక్రీజ్ అయిపోతారు వాళ్ళు. వాళ్ళకి అటువంటి శక్తి వచ్చేస్తుంది నేను చెప్పిన దానిపై నా యొక్క గ్రంథం పఠిస్తే. అయితే ఈరోజు శీర్షిక ఏంటంటే లక్ష్మీ pratyangira. ఈ లక్ష్మీ pratyangira ఎవరు? నారసింహస్వామి యొక్క భార్య లక్ష్మీ pratyangira. ఈమె ముఖం కూడా సేమ్ నరసింహస్వామి ముఖం లెక్కనే ఉంటుంది. ఆ ముఖము, ఆమె రూపము, ఆమె మొత్తము ఈమె ఒక దివ్య శక్తి గల యొక్క దశమహావిద్యలలో ఈ లక్ష్మీ pratyangira కూడా ఉంటుంది. అయితే ఈ దశమహావిద్యలు అంటే పదే కాదు, యాభై రెండు దశమహావిద్యలు ఉన్నాయి, యాభై రెండు విద్యలు ఉన్నాయి. దాంట్లో పది విద్యలే బయటకు వచ్చినాయి ఆ దత్తాత్రేయుడు అనుగ్రహంతో. అయితే దీని లోపల ఏంటంటే ఈ లక్ష్మీ pratyangira మంత్రం చేస్తే లక్ష్మీ ధనానికి ఎప్పుడు లోటు ఉండదు, ధనానికి ఎప్పుడే లోటు ఉండదు. అయితే ఈ లక్ష్మీ ప్రత్యంగిరకు ఈ ఈ తామర గింజల మాలతోటే పూజ చేయాలి, జపం చేయాలి. ఈ తామర గింజల మాల ఏదైతే ఉందో ఇది మీకు అక్కడ బయట దొరకనట్టయితే నా దగ్గర ఉంటాయి, మీరు ఆన్లైన్లో కూడా తెప్పించుకోవచ్చు. అయితే ఈ తామర గింజల మాల ఈ మంత్రము రోజు నూట ఎనిమిది సార్లు చేసుకోండి. ఒక్కసారి చేసుకున్నా సరే నూట ఎనిమిది ఒకటే మాల చేసుకున్నట్టయితే పవర్ఫుల్ వచ్చేస్తుంది మీకు, ఈ డబ్బుకు లోటు ఉండదు, లక్ష్మీ pratyangira కాబట్టి. అయితే ఈ ఉట్టి లక్ష్మి అయితేనేమో అది టైం పడుతుంది, అది దక్షిణాచారం కిందకి వస్తుంది, ఇది వామాచారం కిందకి వస్తుంది లక్ష్మీ pratyangira. కాబట్టి ఈమె మంత్రాన్ని చెప్తున్నా, డిస్ప్లే చేస్తున్నా చూడండి, ఇది రాసుకోండి కూడా, మీకు ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్నా. ఓం శ్రీం ఓం శ్రీం ఓం శ్రీం ఓం శ్రీం లక్ష్మీ ప్రత్యంగిరే హూం క్రౌం శ్రీం శ్రీం మహాలక్ష్మి ప్రత్యంగిరే హుం ఫట్ స్వాహ. అయితే ఈమెది ఏంటంటే ఈ మంత్రాన్ని గిట్ట మనకు వాక్శుద్ధి అయ్యిందంటే మాత్రము ఈ మంత్రాన్ని చదివి ఈ లక్ష్మీ pratyangira mantra మనం ఉచ్చరించినట్టయితే ఆపోజిట్ వాడు కూడా వాడు మనకు స్తంభన అయిపోతాడు, వాడు మనకు తెరువు రాడు, మనకి ఏదన్నా అయిపోతుంది. అంత పవర్ఫుల్ ఉంటుంది లక్ష్మీ pratyangira మంత్రం. ఓం శ్రీం ఓం శ్రీం లక్ష్మీ ప్రత్యంగిరే హుం క్రౌం శ్రీం శ్రీం మహాలక్ష్మీ ప్రత్యంగిరే హుం ఫట్ స్వాహ. అయితే ఈ మంత్రము మీరు రాసుకోండి. మీకు ఇంకా మంత్రాలు అన్నీ క్షుణ్ణంగా కావాలంటే ఈ మీకు ఆన్లైన్లో కూడా నా గ్రంథం పంపించేస్తాం. ఫైవ్ థౌజండ్ రూపీస్ ఉంటుంది. దాని పోస్ట్ ఖర్చు మాత్రము ఎనిమిది వందలు, దూరాన్ని బట్టి ఆరు వందలు అట్లుంటుంది. అయితే మీకు ఆన్లైన్లో పంపించేస్తాం. స్వామి మేము అంత దూరం రాలేము, మాకు పంపగలుగుతారా అని చాలామంది అడుగుతారు. పంపిస్తాం మేము. దానికి మీరు ఫోన్పే చేయాలి ఫస్టే, చేసినట్టయితే మేము పంపించేస్తాం. అయితే నా దగ్గర కలవాలంటే మాత్రం సోమవారం మంగళవారం హాలిడే ఉంటుంది. మిగతా రోజులల్లా ఉదయం పది గంటల నుంచి సాయం సాయంత్రం ఐదు గంటల దాకా నేను ప్రతి ఒక్కరిని కన్సల్ట్ చేస్తా. మీకు నలభై నిమిషాలు టైం తీసుకుంటా. మంచి సంపూర్ణంగా మీ యొక్క ప్రాబ్లమ్స్కు నేను నివృత్తి చేయడానికి ప్రయత్నం చేస్తాను. మళ్ళీ వచ్చేసి మీరు నాతోటి డైరెక్ట్ మాట్లాడాలి ఫోన్లో అంటే మాత్రము పొద్దున ఏడు నుంచి తొమ్మిది దాకా నేనే మాట్లాడతా, రాత్రి పది నుంచి పన్నెండు గంటల వరకు నేనే స్వయంగా మాట్లాడతా. మీరు రండి, సంప్రదించండి, మీ బాధలను నాకు తెలపండి. మీ బాధలకు ఆ దత్తాత్రేయుని అనుగ్రహంతో నివృత్తి చేయడానికి నేను హండ్రెడ్ పర్సెంట్ మీకు సాయశక్తులతోటి నేను ప్రయత్నం చేస్తా. మీ మీ సాయి దత్తానంద ఎల్లవేళలా మీ సేవలో. జై గురుదత్త.